So hi friends, అందరికీ good evening good evening. So అందరూ బాగున్నారా? సో మేము బాగున్నాం. ఇంకా ఈరోజు ఈవెనింగ్ అయితే అయిందనమాట. ఇంకా ఎందుకంటే ప్రమీలని ఏదైనా ఒక snack చేద్దామని అడుగుతున్నాను. ఒకటి ఉంది అని చెప్పింది. ఆ ఒకటి ఏదో నాకు కూడా తెలియదు. మామూలుగా ఏదైనా స్నాక్స్ ప్రిపేర్ చేయంటే అది తేపో ఇది తేపో అన్ని లిస్ట్ చెప్పి నా అంగడికి పంపించేస్తుంది. సో అటువంటిది ఈరోజు ఒకటి ఉంది అని చెప్పింది. సో ఒకటి ఏం చేస్తుందో చెప్తే కొంచెం,
ఇప్పుడైతే టైం వచ్చేసి చాలా అయింది, సాయంత్రం అయిందనమాట. ఇంక అందుకనేసి ప్రతాప్ అయితే స్నాక్స్ చెయ్యి అంటున్నాడు కాబట్టి మొన్న <laughs>
అంటే చాలా రోజులైంది కదా ఈవెనింగ్ స్నాక్స్ ఎక్కువ చేసేది అప్పుడు ఏదైనా కొంచెం ఈ మధ్యన తక్కువైంది కదా. ఈరోజు అడిగినా అనమాట, ఏం చేస్తావు ప్రేమలా అంటే ఒకటి ఉంది అనింది. సో
ఇంట్లోనైతే ను మ్యాగీ కదా అవి ఇంట్లోనైతే మ్యాగీ ప్యాకెట్లు అయితే మన సంతకు పోయినప్పుడు అయితే సరుకులు తీసుకొచ్చుకున్నప్పుడు ఐదు ప్యాకెట్లు అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ప్రతాప్ అయితే ఇంకా చేయమంటే ఇప్పుడు ఖచ్చితంగా చేస్తాను.
ఓ రైట్ అవా, అవునులే సంతప్పుడు తెచ్చాము, నాకు ఐడియా లేదనమాట. సో ధైర్యంగా చెప్పింది, ఉన్నాయిలే ఒక రెసిపీ చేస్తానని చెప్పింది.
ఉన్నాయి చేస్తానని చెప్తే
అది ఇవి అని నాకు తెలియదు మొత్తానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా సో ఇంకా ఈవెనింగ్ అయింది. ఇంకా తన వంట కూడా ప్రిపేర్ అయితే చేసుకుంది. చాలా కింద మన వాళ్ళ జాతర మామూలు కొనసాగడం లేదు, పిల్లలు అల్లరి. సో కాబట్టి పైకి రావాల్సి వచ్చింది, లేకపోతే కింద మాట్లాడేటోళ్ళం. కానీ
ఎండ తగ్గింది కాబట్టి ఇంక అందరు బయట రోడ్డు పైన ఆడుకుంటున్నారు అనమాట. లేకుంటే ఎండ టైంలో ఇంట్లోనే ఇంట్లోనే ఉంటారు. ఇంక ఎండ తగ్గినందుకైతే బయట ఆడుకుంటున్నారు. ప్రతాప్ అయితే ఈ టైం అప్పుడైతే స్నాక్స్ అడిగాడే. ఇంక ఇంట్లో ఉన్న వాటితోనైతే ఇంకా మ్యాగీ అయితే చేస్తాను. మొన్న తీసుకొచ్చినవి అట్లే ఉన్నాయి. ప్రతాప్ తెలియలేమో చెయ్యంటే చేస్తానులే ఉన్నాయని చెప్తే
మర్చిపోయినాను నేను. ఏదైనా మామూలుగా ఫ్రైడ్ రైస్ అలా అడుగుదాం అనుకున్నా కానీ సో ఇంక ఈపీ ఉందంట, సో అదే తినేస్తాం మేమైతే. ఇంకోటి ఏంటంటే సో నెక్స్ట్ ఒక రోజు తర్వాత పెళ్ళి అయితే ఉందన్నమాట. సో మన ఇంటి పక్కన మన ఇంటి వెనక అంతా పందిర్లు అన్నీ కట్టేసినారు. సో ఇంక చాలా సందడి సందడిగా అయితే ఉంటుంది పెళ్ళి.
రెండు రోజులు ప్రతాప్ బిజీ బిజీ ఉంటాడు ఇంక, ఎందుకంటే గేర్లో పెళ్ళి కాబట్టి ఇంటి పక్కల కాబట్టి ఇంకా పోతూ అక్కడే పందిరేసేది అన్నట్లు పోయి వస్తాడనమాట.
సో మన ఇంటి వెనకనే సో తమ్ముంది అనమాట. సో తప్పదు వెళ్ళాలి, ఎందుకంటే మన ఇంటి పక్కన ఇల్లు కాబట్టి, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన వాళ్ళం కాబట్టి సో కామన్ ఉంటుందిలేండి. సో వెళ్ళాల్సి వస్తుంది.
మరిగా దాంట్లోకి ఆ నూడిల్స్లోకి అన్ని ఐటెంలు అంటే లేవు చూడు, చెప్తాను ఇప్పుడే. ఎందుకంటే చేసేటప్పుడు తిడతాడు, చేసే అన్ని ఉన్నాయంలాగా చెప్తావని. ఇప్పుడు టైం లేదు కాబట్టి ఆ ఇంట్లోనే పచ్చిమిర్చి పచ్చిమిరపకాయలు, క్యారెట్, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి, ఉన్న వాటితో చేస్తాను.
ఉన్నవాడితో చేస్తావు, కొన్ని లేవు అడ్జస్ట్ కమ్మంటుంది అంతే.
కొన్ని లేవు కాబట్టి అడ్జస్ట్ చేసుకో.
ఆ మాట చెప్పడానికి
మరి చేసిన తర్వాత అవి లేవు ఇవి లేవు అని తిట్టకూడదు.
సరే తిట్ట తిట్టడం అంటే ఎట్లా ఉంటుంది తెలుసా? నిజంగా చూడండి, నిజంగా తిడుతున్నాడేమో అనేటట్లు నేను తిట్టాను, కానీ మామూలు కోపంలో అంటుంటాను, ఏదైనా కొంచెం బ్రెయిన్ యూజ్ చేసి చెయ్యి, లేకపోతే చెప్పు అంటాను, కానీ అంతే తప్ప.
చికెన్ కానీ మటన్ కానీ ఏమని చేసినప్పుడు కొత్తిమీర వేయకోకుంటే ఎంత ఎంత గొడవ చేస్తాడు అనుకుంటూ చూస్తే ఇప్పుడే చెప్ప
కొత్తిమీర నా ఫేవరెట్ ఫ్రెండ్స్ నిజంగా. నువ్వు ఏది వేసినా ఎక్కువ నాకు అనిపించదు. కొత్తిమీర అంటే నాకు చాలా ఇష్టం అనమాట, దేంట్లోకైనా సెంటిమెంట్. సో అందుకనే తిట్టడం అంటే మరీ ఏ రకంగా తిడుతుంటాడు అనుకుంటుంటారు, అదే నేను చెప్పేది.
అట్లని కాదులే, వేసలేవని అంటాడా అని నేను తిట్టడం అని చెప్తున్నాను అంతేలేండి.
షేట్ షేట్ వేస్ట్, ఇట్లా చేయడం వేస్ట్ అని అంటుంటాను అనమాట, అంతే తప్ప తిట్టడం అంటే తను ఏదో నోటికి ఏదో వస్తే అంతే అనమాట, భాష రఫ్లో వెళ్ళిపోతుందిలేండి.
అంటే మా భాషలోని ఇట్లే అండి అనేది. మరి తినేటప్పుడు అది ఇది అంటావు కదా అనే మాటకి తిడతావు అనే మాట మాట్లాడతాం అనమాట, అంతే.
సో ఓకే అబ్బా, అదే మొత్తానికి. సో వెళ్ళైతే చేద్దాము, ఎందుకంటే
తొందర వైకాసి నేను తొందర తొందర చేస్తాను. ఇది అయిపోయిన తర్వాత ఇంట్లోకి కాయగూర వంట రెట్టి అన్నం చేయాల, ఈ మూడు ఉంటాయి. అన్నం అయితే మధ్యాహ్నం వండేనే, చుట్టాలు వచ్చిండ్రు అనమాట అవును చూడండి. ఇంకని ఇంకా కోడిగుడ్డు అన్నం వండింటి, ఇంకా అన్నం దండిగా ఉండదు.
అవన్నీ చూడ్డానికి వస్తూనే ఉన్నారు వారానికి ఒక ఇద్దరు లెక్క.
ఇంకా రొట్టె కా బీరకాయ తెచ్చేదా, నేతి బీరకాయ అన్నం, నేతి బీరకాయ రొట్టె చేస్తాను.
బీరకాయ ఈరోజు
ఇప్పుడు ఫస్ట్ స్నాక్స్ వచ్చేసి నూడిల్స్ అయితే చేస్తాను.
టైం లేకపోతే వద్దులే, రేపు కానీ చేసుకుని తిందాం. మళ్ళీ నేను చెప్పినానని ఇది చేయడానికి టైం అయితే మళ్ళీ ఇబ్బంది పెట్టాను అనిపిస్తుంది నాకు.
చేస్తానులే, తొందర చేస్తాను. అన్నీ పెట్టాను లేడ తొందర లేలే, అన్నీ రెడీగా పెట్టాను. ఎంతసేపు పట్టదులే అండి.
వెనక్కిరా కొంచెం, తల తల కట్ అవుతుందేమో.
సరేలే, ఎంతసేపు పట్టదు, తొందర అయ్యే ప్రాసెస్ అనమాట. తొందర అయ్యేదానికి దాన్ని ఎంచుకున్నాను ఇప్పుడు.
ఓకే ఓకేలేండి అబ్బా. ఏందంటే ఏమ గొడవ, రా వస్తారా బాబాయ్ వస్తాడు, మనం పోదాం రాండి.
బాబాయ్య బాబాయ్య రా, కిందికి వస్తాడు రండి, మనం కిందికి పోదాం రండి.
రాడు కిందికి దిగండి మా, రండి.
బాబాయ్య దయ్యాలు వస్తాయి పామా, కిందికి దిగు, నన్ను చేయి పట్టుకుంటాను రా.
మిద్ది మీద ఉంటే వస్తలే, దయ్యాలు వస్తాలేండి. ఇంకా బాక్స్ నువ్వు తీసుకో ప్రేమ, అది పవర్ బ్యాంక్, అది ఆట ఆడేదాంట్లో పడింది అనుకో అంతే కథ.
మనం పోదాం రా, ప్రశస్త వస్తుంది రా, మనం పోదాం రా.
రా ప్రశస్త దిగండి మీరు. ఏం ప్రైజీ? మా ప్రైజ్ చూడండి అక్కడ నుంచి మాట్లాడేస్తుంది. రే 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 చిన్న పాప చూడండి పక్కనకు ఏడుందిరా రే.
దా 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 దా
ఓం ప్రైజీ దిగండి అమ్మా.
రండి, దిగండి దిగండి, వస్తుంది, దిగండి దిగండి, పోదాం రండి.
మీ ప్రేమలు ఎఫెక్షన్లు కష్టము. ఏ దిగు మా జాగ్రత్త మిద్ది దగ్గర.
ఉరుకురుకు వస్తుండదా?
సో ఐటమ్స్ అన్నీ రెడీయా? అన్ని ప్లేట్లకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేసుకో.
వేసేసుకున్నాను. ఇంకా గ్లోరమ్మ స్నానం చేస్తానని ఆడుండదు.
గ్లోరీ ఆడివే. ఓకే, పాపం లేనిపోని పని పెడుతున్నట్లుందేమో ఫ్రెండ్స్, నాకైతే డౌట్ కొడుతుంది.
ఏం లేదులే, తొందర తొందర అవుతుంది. ఇది లేట్ అయ్యే ప్రాసెస్ అయితే ఇప్పుడు కాదులే ప్రతాప్, ఇంకోసారి చేస్తాను అంటుంటే అడిగింది. చాలా రోజులైంది ఇంక అసలు పొద్దున పూట టిఫిన్ కానీ చేసేది కానీ అన్నీ తగ్గించాను అనమాట. అందుకనే ఇంకా ప్రతాప్ అడిగాడని ఇంక చేస్తున్నాను. కావాల్సినవన్నీ విన్నే చూడండి.
ఆ ప్యాకెట్లు ఎక్కడ ఉన్నా తీసుకో.
ఆవు ఇడు పెట్టానే.
ఫ్రెండ్స్ ఇక్కడ మన మ్యాగీ ఉడకబెట్టడానికి అయితే పెట్టేసింది అనమాట ఒక గిన్నెలో వాటర్.
అయినా ఈ విండో తీసుకుంటే మంచిగా వస్తుంది చూడండి గాలి. చాలా ఎన్ని ఉన్నాయి?
తెరిచానులే, జాలి దొక్కితే ఏం లేదు. ఐదు ఉన్నాయి.
ఒక మూడు ఒక రెండు కట్ చేద్దునా?
కట్ చేయి.
జాగ్రత్తగా మసాలా ప్యాకెట్లో ఉంటాయి. పూర్తి కింద వరకు చెప్పేసి వస్తే అట్లా ఇంకా అట్లా ఇప్పుడు పెట్టేద్దాం ఇవి. ఇగో మసాలా ప్యాకెట్.
ఎసురు అయితే బాగా నీళ్ళు వేడి నీళ్ళు అయితే బాగా వేడయ్యేటప్పుడు అయితే ఇంకా నూడిల్స్ వేద్దాం.
సో ఫ్రెండ్స్ యాక్చువల్గా కర్నూలుకి పెళ్ళి అయితే వచ్చిందనమాట. రేపు లేదని ఎల్లుండి. మళ్ళీ ప్రమీల ఏం డెసిషన్ తీసుకుందో నాకైతే తెలియదు.
నాకైతే మొన్న పెళ్ళికి పోయి చుక్కలు కనపడేవి నిజమంటే.
ఎందుకని పడి చుక్కలు చెప్పండి, అడగండి.
అస్సలు పిల్లలు, మా అమ్మ అయితే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ దాని పక్కనే కూర్చునింది అనమాట, లోపలికి పోనిస్తలేరు ప్రశస్త ప్రిన్సి. అసలు పెళ్ళి అయిపోయేంత వరకు ఇంక అక్కడే కూర్చొని బుడ్డలంట వేరుశనగ విత్తనాలు అవన్నీ తినుకుంటా రెండు వందల రూపాయలు నాకు ప్రతాపు ఏమన్నా పిల్లలు అడుగుతారని తీసుకొని పెట్టుకుని ఉంటే రెండు వందల రూపాయలు అయిపోయిందని నిజం. ఇప్పటికి నేను షాక్ అవుతున్నాను. అసలు ఎంతసేపు లేదు, పోయింది మేము పది గంటల కింద నుంచి, పదకొండు పన్నెండు ఒకటి మూడు గంటలేండి అక్కడ ఉండింది అంతే.
ఓకే ఓకేనా, కానీలే ఐస్ క్రీమ్లో తర్వాత చెప్తావు వాటికి.
ఆ లోపలే అందుకనే నేను
ఓకే ఫ్రెండ్స్ ఇదిగోండి మొత్తం ఇక్కడ ఎసురు కూడా ఉడుకుతూ ఉందన్నమాట.
ఎసురు ఉడుకుతున్నది, నూడిల్స్ అయితే వేస్తాను. ఇది బ్యాచులర్ ఒక్కరే ఉంటారు కదా, ఎవరు లేనప్పుడు ఇట్లాంటి తొందర చేసుకోవచ్చు చూడు ప్రతాప్. అంటే ఇంట్లో భార్య కానీ ఇంట్లో ఎవరు లేనప్పుడు తొందర ఏమైనా తినాలని ఆకలి వేస్తే ఇవన్నీ కట్ చేసుకొని తొందర తొందర చేసుకోవచ్చు. ఎక్కువ ప్రాసెస్ లేదు, సింపుల్.
ఫైవ్ మినిట్స్ రెసిపీ
తొందర అవుతుంది మరి.
కలపొద్దులే, తర్వాత దిద్దు. ఇంకా జాగ్రత్త, నిన్న నిన్నలాగా చేయను కాల్చుకో.
అబ్బో నిజంగా చాలా ఈ ఎండాకాలం కాబట్టి ఇట్లా ఏం లేదు, తొందర ఆవిరి తగలేదు అంతే, కాలింది ఏం లేదు. కానీ ఇంకా కొంచెం ఉడకాల. ఈ లోపల అయితే ఇంకా నూడిల్స్కి అయితే యువతలు తాలింపు అయితే పెడతాను. ఇంకా కడాయి అయితే ఈట ఎక్కింది, ఆయిల్ అయితే వేస్తాను.
అందరూ తెలుసులేరా ఈపీ త్వర త్వరగా చేయి తినడానికి, నువ్వేంది అంతా దా దాని గురించి వివరించాల్సిన అవసరం లేదులేరా.
చేస్తాను మరి చెప్పాలి కదా. సరే సరేలే,
అంటే అందరికి ఆల్రెడీ ఇంతకుముందు కూడా చేసినావు కదా, మళ్ళీ ఎందుకు చెప్తున్నావు అని
సరే సరేలే అట్లే కానిలే.
ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తావని నా బాధ.
అయిపోయలే ఇంకా నూడిల్స్ అక్కడ ఉడుకుతున్నాయి, ఇక్కడ తొందర తాలింపే రెడీ చేస్తే ఇంక అయిపోయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉల్లిపాయ క్యారెట్
ఫస్ట్ జీలకర్ర వేయాల.
అదే అవును.
చేయం చేయ ఒక రోజు ఏదన్నా ఒక వెరైటీ వంట చేయి ప్రతాప్. అంటే ఎవ్వరు చేసలేకుండా చూడు, ప్రపంచంలోనే ఎవరు చేయకుండా వంట చేయి ప్రతాప్.
అట్లా అంటావా? అయ్యే పని అంటావా?
ఇవన్నీ చేపలు వచ్చేప్పుడు ఇచ్చేదే.
షాప్లా
మీ పెద్ద అప్పుకు చేసిస్తారప్ప, ఇంకా కళ్ళ లేవు కదా. గొంతు గొంతు వాసన.
జీలకర్ర అయితే వేస్తిగా. ఇప్పుడు ఉల్లిగడ్డ క్యారెట్ వేస్తాను రా.
వేసే
అవును నువ్వు పోలా లేదురా చెప్పు
ఎక్కడికి?
పెళ్ళికి.
ఏమోలే, మన వీడియోలు కూడా చూస్తారు. ఇప్పుడే మనం మాట్లాడుకునేదంతా వింటారు చూడు.
అవు పచ్చిమిరపకాయలు వేస్తాను.
అరే వీడియోలో చూసాంరా మీరు ఆ రోజే వస్తాము రామని మాట్లాడుకున్నారంటే ఇంకా అప్పుడు ఉంటుంది చూడు మనకు అక్కడికి వెళ్ళాక. చూడు మనం అందరం వెళ్ళొద్దాం ఒక రోజు అంటే కారు తీసుకుంటా, ఒక రోజుకు మాట్లాడి కారు తీసుకుంటాను.
కారా
నీ ఓపిక.
ఏమో నాకైతే చూడబ్బా ఈడే మంచిగా మీరు అందరూ వేరని పిల్లల్ని పెట్టుకొని నేను ఈడే ఉందామా అని నా ఆలోచన.
అందరూ వెళ్ళామంటే జాతర అన్నట్టు ఉంటుంది మంది.
అదే కదా.
సో యాక్చువల్గా మేము ఇంక అందరూ వెళ్ళాలంటే మాత్రం బస్సుకు వీలు పడిన పని. ఎందుకంటే పిల్లలు ఇంతమందిని ఇప్పుడు చూడండి, ఇప్పుడు మేము వెళ్ళాలంటే మా ఇప్పుడు మన ఇంట్లో పిల్లలు చిన్న పిల్లలు ముగ్గురు, వినోద్ వాళ్ళ ఇంట్లో ఇద్దరు ఐదు మంది ఆ పిల్లలు, అండ్ మేము నలుగురు తొమ్మిది మంది, మా అమ్మ మా నాయన పదకొండు మంది. అవ్వ రాలేని పొజిషన్లో ఉండదు కాబట్టి, లేకపోతే లేదబ్బాయి గ్లోరీని లెక్కలేదు మళ్ళీ గ్లోరీతో పదకొండు మంది, అవ్వతో పన్నెండా పదమూడా పదమూడు అవుతారని చూడు బాగా లెక్కేసి.
పన్నెండు పన్నెండు మంది. ఏమోలే లెక్కలు.
ఇప్పుడు చూడు, ఇప్పుడు మన పిల్లలు ఐదు మంది, వాళ్ళ వాళ్ళిద్దరు మనం ఇద్దరం నలుగురు, ఐదు నాలుగు తొమ్మిది, తొమ్మిది మా అమ్మ పది, మా నాయన పదకొండు, గ్లోరీ పన్నెండు, పదమూడు.
పన్నెండు అవతో పదమూడు.
నేను చెప్పిన పదమూడు మంది చూడండి, ఏ కారు తీసుకుంటే సరిపోతుందో అలా ఉందన్నమాట. చూద్దాం వీలైతే ఇంకా అప్పుడు చూద్దాంలేండి. రేపు ఒక్కట్లేదు ఎల్లుండి అయితే వెళ్ళిపోవాలి పెళ్ళికి అయితే మళ్ళీ కర్నూలుకి.
ఎట్లా చేస్తావో చూడు నీ అనుకూలం.
చూద్దాం, ఆలోచన చేద్దాం. ఎందుకంటే మనం పెద్ద ఫ్యామిలీ వెళ్ళిపోతామంటే అన్ని రకాలుగా మనం ఎంత ఖర్చు ఉంటుంది ఏంటని చెప్పేసి మనం క్యాల్కులేషన్ చేసుకోవాలా. సో ఈజీగా వెళ్ళడానికి అవ్వదు అనమాట. ఏమేమి మసాలా వేస్తున్నారు నాకన్నా చెప్పు కనీసం.
ఉప్పు కారం పసుపు
తీసే ఉప్పు తీస్తావా?
అవు
చూడండి ఇలా పెళ్లి సందడి మాట్లాడుతున్నాను లేదా ఉప్పు మొత్తం పర్రని పారబోసింది, నాకు అప్పుడు డౌట్ వచ్చింది.
తీసులే.
సరేలే ఇక వేసే పసుపు వేసినావు కదా, కారం వేస్తుంది చూడండి.
పసుపు వేసానా ఉప్పు వేసానా కారము.
జాగ్రత్త రా ఉప్పు దగ్గర.
లేదులే, నేను రియల్ చెప్పాలంటే ఉప్పు తక్కువేరని వేసేది. ఇప్పుడు సడన్గా పెళ్ళి స
పెళ్లి సంబరంలో ఉప్పు వేసేసిందంట చూడండి.
పెళ్లి సంబరంలో ఉప్పు ఎక్కువైపోతుంది కదా ప్రతాప్.
ఓ ఉడికింటే పని చేయి ఇమ్మీడియట్లీ. తీ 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 ఆగా తీస్తావా ఇంకా?
తీసి వేసేదే ఇంకా. తీసేదే.
ఓకే
ఇంకా నూడిల్స్ అయితే ఇంకా బాగా ఉడికాయి అనమాట. దీంట్లో తాలింపులోకి అయితే వేస్తాను.
ఎస్ఐ
ఈపీ నూడిల్స్ లేండి, నా నూడిల్స్ నూడిల్స్ అంటున్నాను అన్ని ఇంక రాక.
ఈపీ నూడిల్స్, మ్యాగీ నూడిల్స్ ఏది ఏదైనా నచ్చలే. జాగ్రత్త. ఈ మసాలాలు వేయాలి చూడు ఇంకా.
ఏ మసాలా కొత్తిమీర వేయాలి లాస్ట్కి.
చెప్పు.
ఇంకా ఈపీ నూడిల్స్ అయితే వేసాను. ఒకసారి గంటతోనైతే కలిపి ఇంకా మసాలాలు అయితే దీంట్లోకి వచ్చింటాయి కదా, మసాలా అయితే వేస్తాను.
పైకి తీసి కలిపేసేయి కింద నుంచి అలా అట్లా అలా
మసాలా ఈపీ నూడిల్స్ మసాలా కూడా వేస్తున్నాను.
వేసేయి మొత్తం కలిపేసేయి. అవి ఆ స్పూన్కి రావులే, జారిపోతాయి. కొత్తిమీర ఎదిరిచ్చేసావు, వేసేయి మొత్తం
ఇంకా ఫైనల్గా అయితే నూడిల్స్ అయితే నూడిల్స్ అయితే రెడీ అయింది. కొత్తిమీర అయితే వేస్తున్నాను.
కలిపేసేయి. లెమన్ ఏం లేదు పిండడానికి.
లెమన్ లేదు, నేనే మధ్యాహ్నం లెమన్ జ్యూస్ దా పిండుకొని తాదామంటే లేకుండే. ఒక్కోసారి ఉంటాయి ఫ్రిడ్జ్లోనా, కానీ అవసరానికి ఉండవు. ఇంక ఎండాకాలం కాబట్టి ఇక ఖచ్చితంగా ఉండాల్సిందే ఇంట్లో నిమ్మకాయ రసం తాగితే చాలా మంచిది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను.
ఎస్ ఫ్రెండ్స్, రెడీ అనమాట మొత్తానికి. తినేద్దాం, టేస్ట్ చూద్దాం రండి.
రాగ్లోరి మా పిల్లలు ఉన్నారులేండి, బయట ఉన్నారు. మేము తినిన తర్వాత వాళ్ళ ప్లేట్లలోకి వేస్తాము, ఎందుకంటే అల్లరి అల్లరి చేస్తున్నారు.
వచ్చేసినారా? ఏదైనా మాట్లాడదామంటే మాట్లాడడానికి మాకు గ్యాప్ ఉండదు అనమాట. సో అందుకని చెప్పేసి.
మీకు కూడా ఉండాలమ్మా, వేసిస్తా.
ఓకే రెడీయా?
రెడీ, తింటున్నాం మేమే.
నేనే అడుగుదాం అనుకుంటున్నా చేసింది మ్యాగీ అని.
మీ అన్న రా ఇటుకు రా ప్రిన్సి, నీకు తినిపిస్తాను రా.
మ్యాగీనే ఇప్పినా ఇది.
సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే తినేస్తామన్నమాట. సో ఇగోండి, సో ఈ విధంగా అయితే చేసిందనమాట. ఎస్
రా ప్రిన్సి, నీకు కూడా నీకు తినిపిస్తా ఫస్ట్. కాలుతుండది.
బాగుండదా గ్లోరీ?
అంటే ఇవి పొడవుగా ఉంటామని చెప్పేసి మన కడాయిలను బాగా కట్ చేసి వేసిందనమాట.
తినేకి రాదు మా పిల్లలకి కానీ ఇంక ఇట్లా చేస్తే తిందాం రా ఫ్రెండ్స్. సాయంత్రం పూట అయితే, సాయంత్రం అంటే రాత్రి కానీ ఇంకొచ్చే సరిపోయింది.
కరెంటు పోయిందే లేదు.
సిక్స్ థర్టీ అయిందని అంతే. టేస్ట్ అయితే బాగుందబ్బా.
మొన్న సరుకులు పోయినప్పుడు తెచ్చిపెట్టావు కదా ఇవి.
ఉండే ఇంకా చేతాము, ఈ పొద్దు చేతాము రేపు చేతాము అంటే ఇంకా నేను చికెన్ చేసినందుకు చేయలేదు ఈరోజు, ఇంకేం లేదనేసి ఇంకా చేసి
రాని వంట అయితే ఏదైనా కొంచెం వెనక ముందు ఆడుతూ చేస్తుంది, కానీ ఇంతకుముందు చేసిన వంట అయితే మాత్రం కళ్ళు మూసుకొని చేసేస్తారు అనమాట. ఆ స్పెషాలిటీ తనకుంది.
తినమ్మా. బాగుండదా ప్రిన్సీ? సూపర్.
ఎప్పుడన్నా హాస్టల్లో ఫుడ్ బాగాలేదన్నప్పుడు ఫ్రెండ్స్ అంతా కలిసి మా హాస్టల్ ముందు లైన్ అనమాట, అక్కడ అమ్ముతారు నూడిల్స్.
ఉప్పు అంతా సరిపోయింది కదా.
సరే ఫేది నన్ను మాటల్లో పడి ఎక్కువ వేసింది అట్లే తీసిందని మేలా. నోరు తెరలా వేసుకొస్తాను, కూర్చో.
ఎట్టుంది?
బాగుంది. నువ్వు చేస్తావు?
నేను చేయలేదు, వదిన చేసిందిరా.
వదిన చేసిందా?
ఉండాలి
నువ్వు చేసిన బాగుంది.
బొంబాయిలో ఎలా ఉంటుందిరా టేస్ట్? ఇట్టనే ఉంటుందా?
ఇందు ఇంకా వెజిటేబుల్స్ ఏమో ఇంకా సింపుల్గా అంటే డైరెక్ట్ చేసి ఊరికే తిని పడేయడం.
డైరెక్ట్గా అన్నీ అన్నీ వేస్తుంది మీ వదిన, అన్నీ వేస్తుంది.
పటం
అదే.
రేపు బాగుందంటారా?
బాగుండదా చిన్న? అయినా మా మరదలు ఇద్దరు నా వంట బాగుండదని చెప్తారు.
మరి బాగాలేదని ఎవరైనా చేస్తారు?
నిజం అంటే పొద్దున కూడా నిన్న రాత్రి చికెన్ చేసింటే పొద్దున్నే వచ్చిండ్రు కదా, ఇంకా గ్లోరీ నేను వీళ్ళందరూ కూర్చుంటే వేసి చిన్న బాగుండదా చికెన్ అంటే సూపర్ చేసింటే వదిన బాగుండదు అని చెప్పారు అనమాట. అయినా వాళ్ళ అమ్మ చేసినా ఆ ఇంట్లో నుంచి మా అత్త అయితే ఏమని చేసింటే మీ మరదలకి పేరు బాగా చేస్తావు వంట అని వస్తుంది అనమాట. మా అత్త వస్తే ఇంకా వంట బాగుండదని అయితే మా చిన్న మామ కూడా చెప్తారు. అందరూ వంట వంట విషయంలోనైతే అందరూ మెచ్చుకుంటున్నారు నిజంగా. అంటే ప్రతాప్ ఒక్కటే చూడండి కొత్తిమీర వేసలేవు ఎచ్చం వేసలేవు అని పేర్లు పెడతారు. కానీ
అందరూ ఒప్పుకోకూడదురా, ఎవరెవరు ఒక పేరని పెట్టాలి, లేకపోతే వంటలు దిష్టి తగులుతుంది.
నీకు
చిన్నానే పొద్దున ఇంత బాగుండదు కదా అది నా అన్న పేరు పెట్టినా అవు చూడు చిన్న బాగలేదు అంటాడు చూడు చిన్న అంటే బాగుండలే వదిన బాగా చేసింటు చికెన్ అని చెప్పి.
నీకు తెలు నీకు తెలుసు అన్నగారు బాగా చేస్తాడు అన్న.
ఒక్కసారి అని చేయడు కదా చిన్న.
చేస్తా. అదే ఫస్ట్ పెళ్లి ముందు అబ్- ఆ, పెద్దమ్మలు సిగ్గులు పోతుంటారు, అప్పుడు బాగా చేస్తుంది మా
మరిగా నన్ను ఎప్పుడన్నా వంట ఏమన్నా టీ వచ్చి పెట్టంటే కూడా పెట్టుడు.
అన్న అప్పుడు బాగా చేస్తున్నా అంట.
పెద్దమ్మలు.
మా చిన్న వాళ్ళు అయితే ఇప్పుడు బొంబాయి పోతున్నారనమాట. మా వినోదప్ప కానీ ప్రతాప్ కానీ రోడ్డు దగ్గర పోయి ఆటో ఎక్కిస్తే ఇంకా రాత్రి పదింటికి కానీ తొమ్మిదింటికి కానీ ట్రైన్ వస్తుంది బొంబాయికి డైరెక్ట్. ఇంకా ఒక నెల ఉండి జూన్లో వస్తారు. ఏ ఎండాకాలం అయిపోయి వర్షాకాలం స్టార్ట్ అయ్యే స్టార్ట్ అయితే అక్కడ మాల తక్కువ అవుతుంది, ఇంక వస్తారనమాట మా బొంబాయి ఎత్తోళ్ళు. మా మరదళ్ళు వస్తే అప్పుడు మా ఫ్యామిలీ పెద్దగా కనిపిస్తుంది. పోతే పోరు కదా అని అనిపిస్తుంది, అట్టుంటుంది. మరి ఏం చేస్తారు.
కానీ రా మామూలే పరిస్థితులు, ఎక్కడొక చోట బ్రతకాలిగా.
ఇప్పుడైతే స్నాక్స్ చేయడం అయిపోయింది. నేను తొందరగా పోయి చిటికలో నా వంట చేసుకోవాలా. నేతి బీరకాయలు అయితే తెచ్చేదే, తొందరగా కట్ చేసి నేతి బీరకాయలు ఏమన్నా చపాతీ చేస్తాను. ఒక నాలుగు చపాతీలు, అన్నం ఉండదు, దండిగా ఉండదు.
సర్లే
బాగుండదే ప్రిన్సీ? సూపర్.
ఏ
మా ప్రిన్సీ బాగా మాట్లాడుతుందంట. మా ప్రిన్సీ మాట్లాడే మాట్లాడదు చూడండి. బాగుండదా ప్రిన్సీ? బాగా చేశానా లేదా? ఇంకా నొగేది ఒకటే, ఇంకా ఏమంటే డిస్టర్బ్ చేయకూడదు తినేటప్పుడు. తినమ్మా, తిండాడి.
రారా, చీకట్లో ఏమైనా పడిందో లేదో ఇక్కడ చీకట్లోనే తాగితే అట్లా నువ్వు వాటర్.
యా లేదులే చిన్న తాత, దీంట్లోకి మామూలు కూల్ వాటర్ కలుపుతా నేను. ఫస్ట్ పెళ్ళైన కొత్తలో తెస్తుంటారు కదా చిన్న నా కోసం. ఇప్పుడు కూడా తేనే తేకుండా అప్ప అందరు తిడుతుంటే ఈ అమ్మ ఏం ఫిల్టర్ నీళ్ళు ఫిల్టర్ నీళ్ళు అంటదని అందరు అంటుంటారు ఇంట్లోనే.
అంటే వాళ్ళ ఊర్లో ఫ్రెండ్స్ మామూలు కొలాయికి కొద్దిగా వాటర్ అంత టేస్ట్గా ఉండవని మొత్తం ఊరు మొత్తం తాగేది మినరల్ వాటర్ తాగుతారు ప్రమీల వాళ్ళ ఊర్లో.
నన్ను అంటుండ్రు ఏమమ్మా ఏం ఫిల్టర్ నీళ్ళు ఫిల్టర్ నీళ్ళు అని.
ఎక్కడ లేని పెద్ద పెద్ద కొత్త పెళ్లి కూతురు వచ్చింది మినరల్ వాటరే తాగుతుంది అంట అని అంటుంటారు కదా.
వాళ్ళ ఊర్లో అంట నీళ్ళు వస్తుందంట.
మా ఊర్లోనే ఆ చిన్న చిన్న కూడా చూసా చూడండి. ప్రశస్త పుట్టినప్పుడు అయితే ప్రత్యేకంగా బొంబాయి నుంచి మా చిన్న మా అత్త ఇద్దరు వచ్చి చూసి రెండు రోజులు ఉండి వచ్చిండ్రు. ఇప్పుడు చెప్తాడు, వదినా మీ ఊరికి వచ్చిండు కదా నాన్న అని గుర్తు చేసుకొని నవ్వుతాడు ఎప్పుడన్నా. ఈసారి మా తమ్ముని పెళ్ళికి చూడండి, మన ఫ్యామిలీ మొత్తం పోయి ముగుతోళ్ళల్లా మన ఫ్యామిలీ మొత్తం మన ఇంటోళ్ళల్లో పోయి చేసిన వాళ్ళ పెళ్ళి. ఎందుకంటే మా తరపు నుంచే ఇంకా బంధువులు అంటే ఎక్కువ శాతము. ఎందుకంటే నేను మా తమ్ముడే కాబట్టి తక్కువగానే ఉంటారు చుట్టాలు.
ముగితి మొత్తాన్ని తీసుకెళ్ళు ఇంకా.
వాళ్ళ అవసరం లేదు, మన ఇంట్లో అందరూ వీళ్ళు పెళ్ళిళ్ళు అయితే అంత లోపల పెద్ద ఫ్యామిలీ అవుతుంది, అందరు పోవచ్చు. ఇంకా మనమే ఐదు మంది కూతుర్లు, మనం ఒక నలుగురు, దండిగా మన ఇంటోళ్ళే.
పదమూడు నంబర్ గుర్తుపెట్టుకోరా, పదమూడు మంది చూడు.
పదమూడు మంది ఎప్పుడు ఇల్లు తగ్గరు అనమాట, పెరుగుతూనే ఉంటుంది జనాభా లెక్క కానీ తగ్గదు. ఇంకా
సర్లే క్యాన్ కడిగేసి ఏమైనా వాటర్ ఉంటే
సర్లే ఒక క్యాన్ ఉండదులే, ఉండదు.
ఉందా?
రేపు పోయి రెండు క్యాన్లు ఎత్తుకోతు, పొద్దున్నే పోయి కాశీ.
ఫ్రెండ్స్ ఈరోజు చూడండి, ఆకాష్ ఎవరు ఇక్కడ చూడండి, మీరు గుర్తుపట్టలేరు, రామ్ లక్ష్మణ్ లాగా ఇద్దరు సేమ్ ఉంటారు. ఈ పిల్లలు సేమ్ ట్విన్స్ చూడండి. ఈరోజు ఇద్దరు ఒకే రోజు బర్త్డే, చాలా అదృష్టం ఉండాలి ఇట్లా ఉండాలంటే. ప్రమీల
మా మన పెళ్ళప్పుడు పుట్టిండ్రేమో ప్రశస్త వాళ్ళకంటే పెద్ద పిల్లలు.
అంతే అంతే. అదే చూడండి సేమ్ ఉన్నారు. అసలు నేను ఈ రోజు కూడా గుర్తుపట్టను.
సేమ్.
నేను అడుగుతా
ఈ రోజు కూడా ఎవరి పేరు అనేది మనకి తెలియదు అనమాట. మనం పిలిస్తే ఆకాశ్ ఎవరు, వాళ్ళు ఏం పేరు అంటే వాళ్ళ పిల్లలే చెప్తారనమాట.
ఆమడాల పిల్లలు
ఆకాష్ ఎవరు? ఇంకా
ఆకాశ ఆకాశ్ ఎవరి పేరు, ఇంకొక పేరు ఏం పేరు?
అఖిల్.
అఖిలు ఆకాశ్ చూడు.
ఆకాష్ అఖిల్. చూడండి పేర్లు కూడా చాలా బాగున్నాయి చూడండి.
అఖిల్ ఎవరు మీలో?
సో
అఖిల్ ఎట్లా
పెట్టవే.
ఈ లక్క కాబట్టి గుర్తుపడుతుంది చూడండి, వేరే వాళ్ళు గుర్తుపట్టలేరు.
గుర్తుపడతారు?
Wish happy birthday Akhil Akash.
Akash
Wish happy birthday. పైసలు అప్పుడే ఇచ్చినాం, చాక్లెట్ కూడా తీసుకున్నాము.
ఇచ్చిరా
రండి పోదు రండి రా.
మరి సంగతి అండి
ఇంకా అందరికి ఇట్లా చూడండి ఎవరు బర్త్డే ఉన్నా పిల్లలు తిరుగుతారనమాట. తిరిగి సేమ్ ఉంటారు అబ్బా, అది మాత్రం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది నాకైతే.
దొడ్డుగా చెల్లెలే కస్తాంటారు ఏం దొడ్డుగాడు.
చెప్పురా నువ్వేంది పొద్దున్న మళ్ళీ ఉల్లిగడ్డలు ఇంకా లేదా వంట?
వంట ఏదే
గ్లోరీ టీ కనిపెట్టుకో గ్లోరీ గట్టిగా. నాయన టీ తాగలేడు, అయిపోయి టీ.
ఇంకా ఏ పప్పులోకి ఇవి ఉల్లిగడ్డ టమోటా కట్ చేస్తున్నాను.
ఇది జరుగుతుంది.
ఏం పప్పు?
ఉదిరిబేల పప్పు.
ఉద్దిబెల్ల. ప్రజీ గారు చాక్లెట్లు తింటున్నారా బర్త్డే చాక్లెట్లు కదా?
పప్పు చేస్తే అయిపోయింది.
ఎవరిచ్చారు చాక్లెట్?
అన్న అన్న చాక్లెట్లు అంటే ఉరుకులాడుతుంది చూడండి. మా అత్త అయితే పుండుకూర తీసుకొచ్చేదే, కొన్ని ఎండు చేపలు వేసి గోంగూరలోకి అయితే ఎండు చేపలు అయితే చేసి వేసి చేస్తాను. మా మామ అన్నమే తినలేదు పప్పు అన్నం అయినందుకు, అందుకనే గోంగూర తీసుకొచ్చేది మా అత్త.
రాత్రిగా తినలేడు చూడు వల్లనే.
అసలు ఏదైనా టేస్ట్ ఉంటేనే తింటాడు. బీరకాయ కానీ అన్నం కానీ అట్లా అది ఇష్టం ఉండదు అనమాట. ఎండు చేపలు, రొట్టి, చికెన్ కానీ మటన్ కానీ.
రొట్టి బాగా చికెన్, రొట్టి చేపలు.
కొంచెం నాన్ వెజ్కి ఎక్కువ ప్రిఫర్ ఇస్తాడు. అంటే మళ్ళీ నాన్ వెజ్ అంటే అది కాదు కానీ డ్రై ఫిష్, కోడిగుడ్ల కర్రీ కానీ అట్లాంటిది ఎక్కువ.
అందుకనే నా నుండి తీసుకురాతో గోంగూర కట్ట తీసుకుంటారు. దాంట్లోకి నేను చేపలు వేసి చేస్తాను అని కషాయం చెప్తే ఉండదు.
గురువు ఆడచేస్తుండ
దాంట్లోనా పప్పు డబ్బులు
రజీ ఏం చేస్తున్నావమ్మా?
పెట్టినాను.
పుండుకూరల్స్ మా పుండుకూరల్స్ మంచిగా ఉందో లేదో చూసి క్లీన్ చేయి. చేస్తున్నావా లేదా? ఎవరికి మా ఇప్పుడు పుండుకూర?
తాత తాతకి చెప్పు ప్రయ, తాతకి
గోంగూర ఎవరికి ప్రైజీ? పప్పు తాతకా?
పప్పు
ఎవరికి మాది ఇప్పుడు?
తాతకి.
హాయ్ ఫ్రెండ్స్ పుండుకూర అని చెప్పు.
చెప్పు చెప్పు,
ఇక్కడ చూసి చెప్పాలా? గో ఇక్కడ చూడు, గో ఇక్కడ కెమెరాని చూడే.
అక్కడ చూసి చెప్పు. ఏమో పుండుకూరేరేం
ఇట్లా చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ గోంగూరను. ఇక్కడ చూడుగా.
పది రూపాయలు చేసేదా ఏమంటే ఒక్కట పుండుకూర తెచ్చాడు కదా.
ఫ్రెండ్స్ యాక్చువల్గా నేను మా బాబాయ్ కొడుకులు వచ్చారు కదా బొంబాయి బాంబే నుండి. సో అక్కడ చేపల వర్క్ చేస్తారనమాట వాళ్ళు, సముద్రం దగ్గర చేపల కాలం అని కొన్ని పట్టుకొని వచ్చారనమాట ఖాళీగా రాకుండా.
ఈ లాస్ట్కి వచ్చేటప్పుడు అయితే తెస్తారు.
సో సో ఇంకా ఇంకా అక్కడ దందా అంటారు అనమాట. సో చేపల దందా అయిపోలేదంట, వచ్చేటప్పుడు ఎక్కువ ఏమైనా ఎక్కువ తెస్తారు కానీ ప్రస్తుతానికి కొన్ని పట్టుకొచ్చారు. సో ఒక్క రోజులో వచ్చి ఒక రోజులోనే వెళ్ళిపోయారు.